Welcome to Telugu Popular T V. ఇప్పుడు మనతోటి ఆంధ్ర మేధావుల సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు, రాజకీయ విశ్లేషకులు చలసాని శ్రీనివాసరావు గారు ఉన్నారు. నమస్కారం చలసాని గారు.
నమస్కారం అండి, అందరూ నమస్కారం.
చలసాని గారు, జగన్మోహన్ రెడ్డి గారు రాప్తాడు పర్యటనలో పుష్పరాజులాగా మాట్లాడారు. ఒక మాజీ సీఎం పోలీసుల మీద అటువంటి వ్యాఖ్యలు చేయొచ్చా?
ప్రజల్లో గత దశాబ్దంన్నర నుంచి గణనీయమైన మార్పు వచ్చిందండి. ఒక గేమ్ చేంజరో లేదా ఒకనాటి మోహన్ గారు కలెక్టర్ గారి సినిమా చూడటానికంటే పుష్పరాజ్ లాంటి సినిమా చూడటానికి ట్రెండింగ్ అయిపోయింది. మీరు చూశారు థౌజండ్ క్రోర్స్ కలెక్షన్స్ ఇవన్నీ కూడా. అందువలన యువతలు కూడా ఒక ఆవేశంతో ఇది ఇది ఒక అనుకుంటా ఉన్నారు. బట్ అన్ఫార్చునేట్ అండి, అన్ఫార్చునేట్, అబ్సల్యూట్లీ అన్ఫార్చునేట్.
అంటే పోలీసుల్ని బట్టలు ఊడదీస్తాం.
అది దరిద్రమైంది. వ్యవస్థల్ని మనం అంటే ధర్మాన్ని మనం రక్షిస్తే ధర్మం మనం రక్షిస్తుంది. వ్యవస్థల్ని మనం రక్షిస్తే వ్యవస్థలు మనం రక్షిస్తాయి. వ్యవస్థలను ఇష్టం వచ్చినట్టు వాడుకుంటే అవి మళ్ళీ అవతలు వచ్చినప్పుడు వాడుకుంటారు. ఇది గుర్తుంచుకోవాలైనా పోలీసుల మీద అంత పరుషమైన పద ఎవరి మీదైనా సరే, ఎవరన్నా బట్టలు ఎప్ప తీసి చూస్తే వీళ్ళకి ఆనందం ఏంటంటే నాకు అర్థం కాదు. Absolutely something wrong with them. ఐడియాలజికల్గా కాదు, వాళ్ళు అక్కడ ప్లేయింగ్ మాకివేల్ అని రాజకీయ విశ్లేషకుడు అంటాడు, ప్లేయింగ్ విత్ the gallery అని. అంటే పబ్లిక్లోకి ఏది ఉత్సాహంగా కనపడుతుందో రెచ్చగొడతానికి ఆ డైలాగ్స్ చేస్తాను. అది అల్టిమేట్ అల్టిమేట్గా వీళ్ళ నెత్తి మీదగా చుట్టుకుంటుంది. ఎందుకంటున్నానంటే ఇది ఒకటే కాదు, ఇప్పుడు నేను స్పెసిఫిక్గా చెప్తున్నాను, స్వతంత్ర మీడియా, స్వతంత్ర వ్యవస్థలు అవసరం ఉంది. నిన్న కొన్ని టీవీ ఛానల్ దురదృష్టం కొద్దీ కొన్ని చూశాను, వన్ సైడ్ వన్ సైడే. నేనేం వాళ్ళ ఒత్తిళ్ళు వాళ్ళకు ఉంటాయి, పాత్రికేయులు నేను రెస్పెక్ట్ చేస్తాను. కానీ ఒక సైడే మాట్లాడినట్టు ఒక ఛానల్ ఏమో ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు వేసి చూపించింది, బట్టలు ఎప్పదీసి తన్నిస్తా అన్నట్టు స్పష్టంగా రెండు మూడు సార్లు. ఇంకొక ఆయన ఏమో కడ్రాయితో నడిపిస్తా, ఒక మంత్రి గారిని ఎవరినో కడ్రాయితో రోడ్డు మీద పరిగెత్తిస్తా, కడ్రాయిలు ఇప్పిస్తా, చెప్పులు దూ, ఇవన్నీ వాళ్ళు ఒక సైడు. ఇంకొకళ్ళేమో నిన్న జగన్మోహన్ రెడ్డి గారు అంది. నేనేమంటున్నానంటే దయచేసి ఆలోచించాలి. మేము రెండు వేల పంతొమ్మిది తర్వాత మేము పదే పదే ఎందుకు చెప్తామంటే ఉధృతంగా ఉద్యమం చేసాం. మేము రెండు వేల పంతొమ్మిది ముందు కంటే కూడా చేసాం గట్టిగా. విద్యార్థి యువజనతో రాష్ట్రం అంతా పాదయాత్ర, బస్సు యాత్ర పెట్టాం. తొంభై తొమ్మిది శాతం మీడియా వేయలేదు. ఇలాంటి వాళ్ళు మిగతా వాళ్ళు ఇంకొకళ్ళు టీవీలో అప్పుడప్పుడు చూపించుంటారు. అందుకని ఒక అడ్వకసీ కోసం చేసాము. అలాగే రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో కూడా, ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా మేము స్పష్టంగా రాష్ట్రం అంతా పరిభాష జాగ్రత్తగా వాడని చెప్పి అనేక చోట్ల మేము తిరిగి చెప్పడం జరిగింది. వేరే సంస్థలు ఇప్పుడు రామచంద్రమూర్తి గారు కొంతమంది కూడా అన్ని చోట్ల తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో కూడా చెప్ చెప్పడం జరిగింది. కానీ ఆ వార్త ఎంత వస్తుందండి. ఇంకోటి కూడా ఇవాళ ఒక నెంబర్ వన్ పత్రికలో వాళ్ళ వార్త చూశాను, మళ్ళీ ఓల్డ్ డేస్కి వెళ్తున్నట్టున్నారు, సంతోషం. వాళ్ళు మా వార్తలు అయిపోయిన పది ఇలాంటి ట్రంప్ గారు అని రాసి అభ్యంతరకరమైన భాష వాడారు. పదో తారీఖు ఇవాళ ఏప్రిల్ పదో తారీఖున ఒక పత్రికలో, ఇది ఇంతకుముందు రాజకీయ విలువల కంటే పాత్రికేయ విలువలు కూడా మెయింటైన్ చేసేవారని అర్థం. బీప్ వేయటం అనేది తర్వాత వచ్చింది. అభ్యంతరకరమైన భాష వాడారు. ఆ వాడిన దానికి కొంచెం బుర్ర ఉందా సిగ్గు లేదా అన్నదానికి అసెంబ్లీలో గొడవలు పడి జరిగాయి. ఇప్పుడు అది ఈ భాషలాగా అయిపోయిందండి.
అంటే ఒక మాజీ సీఎం
ఒక మాజీ సీఎంలు ఇద్దరు, మాజీ మంత్రులు ఇద్దరు, ఒక పార్టీ సినిమా నటుడు, ఒక పార్టీ అధినేతలు, వీళ్ళందరూ కూడా తాము బెంచ్ మార్క్ మిగతా వాళ్ళకి చూసుకుంటారు. వాళ్ళ ఫాలోయర్స్ అద్భుతమైన, ఇప్పుడు కళ్యాణ్ బాబు గారికి అద్భుతమైన ఫాలోయర్స్ ఉన్నారండి. నాటే జోక్ అండి అది. ఆయన ఏం చేస్తున్నారు మిగతా వాళ్ళు చూసుకుని అది ఫాలో అవటాన్ని చూస్తారు. ఇప్పుడు మొన్న ఏదో పికిల్స్ వాళ్ళు ట్రోలింగ్ నడుస్తుంది. ఏంటి పికిల్స్ అంటే కింద ఈ రాజకీయ నాయకుల కంటే ఎక్కువ అని అంటున్నారు. వాళ్ళు పాడైపోయింది రాజకీయ నాయకులను చూసి అంటున్నారండి.
అలేఖ్య పికిల్స్.
అన్ఫా వాళ్ళు మాట్లాడుతున్న దుర్మార్గం అది. అంత హేయంగా ఒక తల్లిని అసలు అదేం పద్ధతి, అది వేరే సంగతి. ఏదో ఆవేదన వచ్చింది, అదే డిఫరెంట్ ఇష్యూ. వస్తే మాత్రం ఇట్ట మాడతారా
మనం దీని స్పెసిఫిక్గా దీని గురించి మాట్లాడితే
అంటే నేను అంటున్నాను ఇది దరిద్రం. ఈ దరిద్రానికి వాళ్ళు ఫుల్ స్టాప్ పెట్టాలి. గౌరవ ప్రతిపక్ష నేత నేను అలా మాట్లాడకూడదని చెప్పాలి. ఇంకొక ఇంకో దరిద్రం కూడా, మాజీ మంత్రి గారు నిన్న తణుకులో ఎమ్మెల్యే మాజీ మంత్రి గారు మాట్లాడుతూ ఇలాగే కన్ అంటే దీనికి కవరింగ్ కింద టైటిల్ కింద పెడతారు వేరేదాన్ని, ఇలా జరి ఇలాగే జరిగితే అన్నట్లు మాట్లాడుతూ, మేము కనుక అధికారంలోకి వస్తే గుంటూరు యువతల నుంచి ఇళ్లలోంచి లాగ్ కొడతాం, గుంటూరు అవతల నుంచి మీరు ఆ వీడియో కూడా వేయాలి.
కారుమూరి నాగేశ్వరరావు గారి గురించి మీరు మాట్లాడుతున్నారు.
మిత్రులే, కానీ ఇలాంటి మాటలు మాట్లాడితే ఎవరు సపోర్ట్ చేస్తారండి? ఆయన కానీ లేకపోతే ప్రభాకర్ గారు కానీ ఒకప్పుడు ఎవరిని సపోర్ట్ చేయం కదా, మారమని కోరతాం గౌరవంగా. గుంటూరు అవతల నుంచి అయితే ఇళ్ళలోంచి నరికే నరికేస్తాయి. ఏం సుమోటోగా కేసు బుక్ చేయాలి కదండి. ఇప్పుడు ఇళ్ల మీద కాదు, ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో టాప్ పొజిషన్లో ఉన్న వెంచర్లో ఉన్న మనిషి మా మీద మేము అమరావతికి వస్తే మొన్న వీళ్ళని రాళ్లతో కొట్టి చంపాలని చెప్పి ఒక స్కాట్ సాఫ్ట్వేర్ కంపెనీలో ఉన్న వాళ్ళు ఎలా ఎలా రాస్తారండి? వీళ్ళు ప్రజల్లో విధ్వంసాన్ని రెచ్చగొట్టేటట్టు అసహ్యకరంగా ఎలా రాస్తారు? వీళ్ళు చదువుకున్నాళ్ళ? చదువు సంస్కారం నేర్పింది వీళ్ళకండి. కింద వాళ్ళు కూడా ఇవాళ బట్ట ఒకటేంటంటే ఇవాళ తెలుగుదేశం పార్టీ భారతి గారిని అసభ్యంగా మాట్లాడిన ఇద్దరికి ఏదైతే ఇవాళ ట్రోలింగ్లో ఉన్నారో వారి సభ్యత్వం రద్దు చేసిందని వార్త వచ్చింది. గుడ్ అండి. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ముందుకు రావాలి. తప్పుగా మాట్లాడిన మహిళలుగా మా మహిళల మీద, ముఖ్యంగా మహిళల మీద కానీ తల్లుల మీద కానీ మాట్లాడిన వాళ్ళని, చాలా అభ్యంతరకరంగా ఉన్న వాళ్ళని ఖచ్చితంగా వాళ్ళని సస్పెండ్ చేయాలి కూడా.
అంటే మీ మీరేమంటున్నారంటే అంటే మీరు చెప్పేది గతంలో చంద్రబాబు గారు, లోకేష్ గారు వాళ్ళు కూడా ఇలాగే మాట్లాడారు, ఈయన కూడా ఇలాగే మాట్లాడుతున్నారు అని మీరు అంటున్నారా, లేకపోతే ఇటువంటిది మాట్లాడకూడదు అంటున్నారా?
దుర్మార్గం అంటానండి ఇది. ఇటు అసలు వాళ్ళు మా దుర్మార్గం, దరిద్రం, రాష్ట్రానికి పట్టిన దరిద్రం, ఇలాంటి మాటలు అంటున్నాను నేను. వాళ్ళు సవరించుకోవాలని కోరుతున్నాను. వాళ్ళ ఆవేశం ఎస్, వాళ్ళకు అప్పుడు ఉన్నప్పుడు వీళ్ళు, ఇప్పుడు ఉన్నప్పుడు వాళ్ళు పోలీసులు వాడుకోలేదు డెఫినెట్గానండి. అందువల్ల నేను నేను చెప్తున్నాను, ఖచ్చితంగా ఇలాంటి దరిద్రాన్ని వీళ్ళు మానుకోవాలి, తక్షణమే దాన్ని ఉపసంహరించుకోవాలి.
అలా మాట్లాడే వాళ్ళని వాళ్ళ పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి.
పార్టీ అధ్యక్షులే కదా మాట్లాడుతుంది.
అది కాదు, వాళ్ళు సవరించుకోవాలి. క్షమాపణ చెప్పే హక్కు వాళ్ళకు ఉంటుంది. నేను మాట్లాడి ఉండకూడదని చెప్పి వాళ్ళు ఉందాగా రేపు పొద్దున్న జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడి తీరాలి. అలాగే ఇంతకుముందు కూడా సవరించు
జగన్మోహన్ రెడ్డి గారు సారీ చెబుతారు అనుకుంటున్నారా మీరు ఇటువంటి వ్యాఖ్యలకి?
చెప్పాలండి. ప్రజల్లోకి వచ్చిన వచ్చి మళ్ళీ మనం కలగాలంటే ఇప్పుడు ఆయన ఏమో అనుకుంటున్నారేమో అధికారంలోకి వచ్చేస్తే ఇది భ్రమల్లో బతుకుతున్నారండి చాలామంది. ఇంతకుముందు కూడా భ్రమలో బతికారు. నేను మాట్లాడింది కాదు, వాళ్ళ వాళ్ళ పార్టీ యొక్క ముఖ్య నాయకులు కూడా, పేర్లు అనవసరం కదండి, వాళ్ళ వాళ్ళకి వాళ్ళకి ఎందుకు రాజకీయం మనం ఇబ్బంది పడతాం, మారాలని కోరుకుంటున్నారు. ఇవాళ కూడా నేను అధికారంలోకి వస్తే నాది అయిపోయింది, ఇంక నువ్వు వచ్చేసినట్టు అది ఏందండి ఇది? ప్రజలు ఒకటి ఓదార్పు యాత్రలండి ప్రజలంటే, లేదా ఇలా తిట్టడమా? చేయమనండి, కానీ ప్రాధాన్యత అది కాదు. ముఖ్యమైన సమస్యలు రాష్ట్రంలో ముఖ్యమైన సమస్యలు ఉన్నాయి. పోలవరాన్ని జీరో చేసేసారు, ఏది లైవ్ స్టోరేజ్లో, దాని గురించి మాట్లాడు. రాయలసీమ కడప ఉక్కు ఫ్యాక్టరీ గురించి మాట్లాడండి, అనంతపురం జిల్లాకు రావాల్సిన దాని గురించి మాట్లాడండి, రాయలసీమ ఉత్తరాంధ్ర ఒక రూపాయి రాలేదు మాట్లాడండి, రామాయపట్నం పోర్టు గురించి మాట్లాడండి, కారిడార్ గురించి మాట్లాడండి. ఇవన్నీ మాట్లాడకుండా ఇది ఏదో అక్కడ అన్యాయం జరిగింది పరామర్శించారు, తప్పులేదు. రాజకీయ నాయకుడు ఎమోషన్స్ పెంచడం కోసం రెచ్చగొట్టి తట్టి మాట్లాడతాం దేనికోసం, దేనికి సూచన అండి? అంటే రేపు పొద్దున ఏమొస్తారు, వీళ్ళు రాలేదు, రేపు పొద్దున మరోసారి వచ్చారనుకోండి విధ్వంసమే కదా. అంటే పోలీసులను అడ్డంగా పోలీసు వ్యవస్థలో అద్భుతమైన మెరికల్ లాంటి ఒకరు ఉన్నారండి. మనం మీరు ఇంటర్వ్యూ చేయండి, కొత్తగా వచ్చిన ఐపీఎస్ ఉన్నారు కదా, ఐపీఎస్ గ్రూప్ వన్ సర్వీస్ మా ఫ్రెండ్ వాళ్ళ సన్ ఉన్నారు, నేను రమ్మంటాను, మీరు ఇంటర్వ్యూ చేయండి. ఎంత కసితో ఉన్నారండి వాళ్ళు, నిజంగా చెప్తున్నాను. నైంటీ పర్సెంట్ కుర్ర కుర్రాళ్ళే ఐపీఎస్లు కానీ గ్రూప్ వన్లు కానీ ఈవెన్ ఎస్ఐ రిక్రూట్మెంట్స్ ఉన్నాయండి, వాళ్ళు కానీ చాలా కసిగా ఉంటున్నారండి, కష్టపడి పనిచేయాలి. ఈ రాజకీయ నాయకులే కదండి వాళ్ళు పాడు చేసేది తొంభై తొమ్మిది శాతం. వాళ్ళు సరిగ్గా నేను పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో పోలీస్ మెస్లో హైదరాబాద్ మాసాబ్ ట్యాంకులో ఒక ఐపీఎస్ అధికారిని కలిశానండి. మామూలుగా కొంచెం సరిగ్గా పదకొండు సంవత్సరాల తర్వాత అక్కడే వచ్చారు ఆయన, మిత్రులతో కలిపి వచ్చినప్పుడు మేము ఒప్పుకున్నాం, మాట్లాడి వచ్చి నేను చెప్పాను, ఏమండి అంత ఇలా మీరు చాలా హానెస్టీ అన్నారు కదా, ఈ మధ్యన మీ మీద వస్తున్నాయని అడిగాను. కంపల్షన్ చెప్పాడండి ఆయన, ఇంట్లో భార్య అంటే ఇంట్లో కుటుంబం దగ్గర నుంచి నిజాయితీగా ఉంటే వచ్చే వేదనలు వంద రెట్లు భరించాలండి. నిజం చెప్తున్నాను, వ్యవస్థ ఇవాళ నేను పోలీసు వ్యవస్థ వచ్చింది చెప్తాను, పేర్లు వద్దేద్దాం కానీ నేను అంటే ఇంట్లో కూడా పక్కన ఆయన సంపాదిస్తున్నాడు, కనీసం మనం వద్దనుకున్నా మనం పీడించట్లేదు కదా, వచ్చింది అని కాదంటుకుంటే ఎందుకు? అదొకటి. వీళ్ళు నిజాయితీగా ఉంటే తీసుకెళ్ళి ములుగులు వేయండి, లేదా ఇంకోటి చేయండి అంటే పనిష్మెంట్ పోస్ట్ అనమాట. నిజాయితీగా ఉంటే అవినీతి పరులకు పనిష్మెంట్ పోస్ట్ చేస్తారు, నిజాయితీ పరులకు పనిష్మెంట్ పోస్టా? రాజకీయ నాయకులు ఏమైంది గొర్రెలా గుడ్డు బాసం తలకాయలు కూడా.
అంటే పోలీసులు రాజకీయ నాయకులకి అడుగులు మడుగులు ఒత్తుతున్నారు అంటే అధికారంలో ఎవరుంటే వాళ్ళకి.
ఐఏఎస్లో ఐపీఎస్లో కూడా ఇద్దరు అలాగ అనుకున్నారు కూడా వచ్చింది కదండి. ఇప్పుడు బాధలు పడుతున్నారు కదా ముగ్గురు. ఐ ఎవరండి ఐఏఎస్ అధికారి? పిఎస్ఆర్ ఆంజనేయులు గారు ఉన్నారు, పి పి సీతారామాంజనేయులు గారు ఉన్నారు కదండి, పిఎస్ఆర్ ఆంజనేయులు గారు, గున్ని గారు.
కొంతమంది ఐఏఎస్లు ఐపీఎస్లు ఆల్రెడీ కేసులు నడుస్తున్నాయి కదా వాళ్ళ మీద.
గత కాలంలో నుండి ఆయన కర్నూలులో పనిచేసినప్పుడు ఇతను పనిచే ఇప్పుడు వాళ్ళ రాజకీయాలు వదిలిపెట్టండి, దమ్మున్న అధికారి కింద పేరు కానీ మీకు చూసుకోండి. ఫ్యాక్షనిస్టుల చేతిలో కానీ ఈవెన్ ఎక్స్ట్రీమిస్టులను కానీ వెంటాడుతాం వేటాడటంలో ఆయన అలాంటి చాలామంది ఉన్నారు. ఇప్పుడు ఏబీ గారు కూడా, ఏబీ వెంకటేశ్వర ఇద్దరు in those days very honest and straight forward ఆఫీసర్స్గా ఉండేవారండి. అంటే మిగతాది ఏమైంది, రాజకీయ ఒత్తిళ్ళు.
అంటే ఇప్పటికీ కొంతమంది ఉన్నారులేండి నిజాయితీ పరులు, ఇప్పటికీ కొంతమంది ఉన్నారు.
నేను నిజంగానండి, నేను ఏవి రత్న గారిని ఒక ఎస్పీ శ్రీకాకుళం ఉన్నాడు, ఆయన్ని విజయసాయి రెడ్డి గారు ఆయన మీద పెట్టి ఈయన డబ్బులు రెండు రెండు వేల పంతొమ్మిది డబ్బులు తెలుగుదేశం పార్టీకి మోసారని చెప్పి కేసు చేశారు. నాకు తెలిసి ఆయన చాలా చాలా హానెస్టు, స్ట్రైట్ ఫార్వర్డ్ మనిషి, కింద పైకి ఆయన మొత్తం వీడి నేను పొద్దున్నుంచి సాయంత్రం వరకు కూర్చున్న నేను వెళ్ళి విడిపించి విడిపించడం ఏంటి, నేను వీడియోస్ రిలీజ్ చేసి వెళ్ళి ఆయన సస్పెండ్, ఆయన అప్పుడు అడుగులు మడుగులు వచ్చింది కదా ఎలక్షన్ కమిషన్ ఆదాని గారి పార్టీ కానీ కాదు, ముగ్గురిని వెంకటేశ్వరరావు గారిని, కడప ఎస్పీ గారిని, శ్రీకాకుళం ఎస్పీ గారిని ట్రాన్స్ఫర్ చేసేసి పక్కన పెట్టేసింది. ముగ్గురిని నార్త్ ఇండియన్స్ వాళ్ళతో భర్తీ చేసింది. మరి ఏదైనా కానీ అప్పుడు ఆయన వెళ్ళి పోలీస్ కేసు పెట్టాడు విజయసాయి రెడ్డి గారి మీద. ఆ తర్వాత డీజీపీ గారు పిలిచి కేసు ఉండగా కూడా జగన్ గారు చెప్పి అలాంటి మనిషి నాకు కావాలని పెట్టుకున్నాడు అసిస్టెంట్ ఇన్స్పెక్టర్ జనరల్ పోలీస్ కింద. చాలా మంచి వాళ్ళు ఉన్నారండి, దమ్మున్న వాళ్ళు ఉన్నారండి. వాళ్ళు మానవీయ కోణం నిజంగా ఎవరిని ఇరుక్కుపోతే అమాయకంగా కూడా వాళ్ళు కాపాడతారు. రూల్స్ బియాండ్ that అలాంటి వాళ్ళు కూడా ఉన్నారండి. మనం వ్యవస్థను కోరుకుందామండి. మనం ప్రచారం చేసింది వాళ్ళ మీద వీళ్ళ మీద రెచ్చగొట్టేటట్టు ఈ దుర్మార్గంగా దుష్టుడు జగన్ గారునో దుష్టుడు చంద్రబాబు నాయుడు గారినో కాదండి. వ్యవస్థను లేకపోతే పవన్ కళ్యాణ్ గారు ఇలా మాట్లాడారని కాదండి, వ్యవస్థను మనం కాపాడదామండి.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన దాంట్లో కేవలం ఆ పోలీసుల మీద, లేకపోతే లే లేటెస్ట్గా జరుగుతున్న అరెస్టులు, వైఎస్ఆర్సీపీ నేతల అరెస్టులు, వీటిని దృష్టిలో పెట్టుకుని మాట్లాడారా, లేకపోతే పార్టీ క్యాడర్లో జోష్ పెంచడానికి ఎక్కడ మేము తగ్గలేదు, తగ్గేదేలే అన్నట్టు మాట్లాడారు?
రెండింటికి ఉంటాయండి పొలిటికల్గా రెండు. ఒకటేంటంటే పరామర్శించడం, రెండోది ఏంటంటే కొంచెం ఇంత ఇది ఒక మొదటిసారి కాదు, ఇంతకుముందు ఇంత ఇంత ఇంటెన్సిటీ లేకపోయినా ఇంతకుముందు కూడా ఒంగోలు వెళ్ళినప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడు గట్టిగానే మాట్లాడారు.
ఎందుకంటే ప్రభుత్వం మారి కేవలం వన్ ఇయర్ కూడా అవ్వలేదు, కేవలం నైన్ మంత్స్.
కాదండి, అధికారంలోకి వచ్చే భ్రమల్లో ఉంటారండి. నేను రియాలిటీ అవ్వచ్చు తర్వాత that different issue. కానీ భ్రమల్లో ఉండేటప్పుడు వాళ్ళు నేను అడగట్లేదు, మార్చుకోవాలి పద్ధతులు మార్చుకుని ప్రజా జనజీవన స్రవంతిలో కలవకుండా ఎలుఫ్గా రాజపుత్రుల కింద, రాజపుత్రులు అంటే రా రాజపుత్రులు సక్కడాలు కాదండి, మేము ఎక్కడి నుంచో దిగొచ్చామనే భ్రమలో ఉంటే మాత్రం ప్రజలు నెక్స్ట్ జనరేషన్ హర్షించరు. వాళ్ళకున్న ఇంకోటి ఏంటంటే ఈ ఎమోషన్స్ రెచ్చగొడతారు కదండి, కులాన్ని, మతాన్ని, ఉపప్రాంతీయ తత్వాన్ని ఇవన్నీ వాడుకునే దీన్ని రాజకీయ నాయకులు ఆరితేరిపోతున్నారు. ఇది ఇంకా ప్రమాదకరం అండి.
ఓకే
మీరు వ్యవస్థల కంటే ఇంకా ప్రమాదకరం. ఆ ద్వేషం, కుల ద్వేషం, మత ద్వేషం, ఉపప్రాంతీయ ద్వేషాన్ని అవసరాల కొద్దీ రెచ్చగొడుతున్నారు చూసారా, అది పాపం వీళ్ళు ఊరికిన పోతండి. ప్రజా రాజకీయ నాయకులు తొంభై శాతం మంది, మిగతా పది శాతం మంది మీకు చెప్పినట్టు మంచి వాళ్ళు ఉంటారు, వాళ్ళని నిలబెట్టుకుందాం మనం.
ఓకే చలసాని.